శివుడు విష్ణువుకి యుద్ధం ఎలా జరిగిందో తెలుసా? ఒకప్పుడు బాణాసురుడు అనే అసుర రాజు ఉండేవాడు. అతను శివునికి పరమ భక్తుడు. ప్రతిరోజు ఆయనకు భక్తితో ఆరాధన చేసేవాడు. శివుడు ఆనందించి, బాణాసుర, నిన్ను రక్షిస్తాను, నీకు కావలసిన వరం కోరుకో అన్నాడు. అప్పుడు బాణాసురుడు, ప్రభు, నాకు రక్షణ కావాలి. నాతో యుద్ధం చేసే శక్తివంతుడు మీరు తప్ప ఎవరు ఉండకూడదు. నేను యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు మీరు నాకు రక్షణగా ఉండాలి అనే వరాన్ని అయితే అడిగాడు. శివుడు బోలాశంకరుడు కదా, చిరునవ్వుతో వరమిచ్చాడు. సీన్ కట్ చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత బాణాసురుడి కుమార్తె ఉష అలాగే శ్రీకృష్ణుడి మనవడు అనిరుద్ధుడిని ప్రేమించింది. వారిద్దరూ రహస్యంగా కలుసుకుంటున్నారు. అనిరుద్ధుడు ఉషాని చూడడానికి వెళ్ళినప్పుడు బాణాసురుడు చూసి అతన్ని బంధించాడు. ఈ విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు, అంటే సాక్షాత్తు ఆ విష్ణు అవతారమైన ఆ శ్రీకృష్ణుడు తన మనవడిని రక్షించేందుకు సైన్యంతో వచ్చాడు. ఇప్పుడు బాణాసురుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం మొదలవుతుంది. బాణాసురుడికి వరం ఉంది కదా, శివుడు తనకి రక్షణగా ఉంటాడు అని. సో ఇప్పుడు యుద్ధం వచ్చేసి శివునికి శ్రీకృష్ణుడికి మొదలైంది. ఈ విధంగా వారిద్దరికి యుద్ధం మొదలైంది. ఒకవైపు మహాశివుడు, ఒకవైపు శ్రీకృష్ణుడు. శివుడు తన భక్తుడిని రక్షించేందుకు గణపతులు, భూతగణాలు, కుమారస్వామిని కార్తికేయుడితో కూడి యుద్ధభూమికి వచ్చాడు. ఇక శ్రీకృష్ణుడేమో తన సైన్యంతో సత్యభామతో అనిరుద్ధుణ్ణి రక్షించేందుకు సమరానికి సిద్ధమయ్యాడు. ఆ యుద్ధంలో కృష్ణుడేమో శివుడి కుమారుడైన కార్తికేయునితో యుద్ధం చేశాడు. కృష్ణుడి సైన్యం భూతగణాలతో పోరాడింది. చివరికి శ్రీకృష్ణుడు శివుడితో నేరుగా యుద్ధం చేసే సమయం రానే వచ్చింది. ఆ సమయంలో శివుడు పాశుపతాస్త్రం విడిచాడు. శ్రీకృష్ణుడేమో దానికి నారాయణాస్త్రంతో ప్రతిఘటించాడు. భూమి ఆకాశం అంతా ప్రకంపితమైంది. దేవతలు వచ్చి భయపడి, హర కేశవ, మీరు ఇద్దరూ యుద్ధం చేస్తే లోకానికి చాలా హానికరం. మీరు ఇద్దరు ఒక్కరే, వేరు కాదు అని ప్రార్థించారు. ఆ సమయంలో శివుడు కృష్ణుడి కళ్ళలోకి చూశాడు. అక్కడ తనలో తానే ప్రతిబింబించుకుంటున్నట్టు తాను గ్రహించాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, గోవింద, నా భక్తుడి గర్వాన్ని తొలగించడానికి నీ లీల ఇది. ఇప్పుడు యుద్ధం అవసరం లేదు. కృష్ణుడు చేతులు జోడించి అన్నాడు, మహాదేవా, మీరు నా ఆత్మస్వరూపం. మీరు లేనిదే నేను లేను. మనం ఇద్దరం ఒకటే. ఇద్దరూ పరస్పరం నమస్కరించి ఆలింగనం చేసుకున్నారు. ఇదంతా చూస్తూ ఉన్న బాణాసురుడి గర్వం పూర్తిగా నశించింది. ఇక బాణాసురుడికి ఉన్న వరం ప్రకారం కృష్ణుడు అతనిని చంపకుండా అతని నాలుగు చేతులు మాత్రమే తెగగొట్టాడు. ఇక చివరిగా ఉషా అనిరుద్ధుడు ఇద్దరు కలిశారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి.